హాయ్ గైస్, మీకు తెలుసా మన విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ కి కొన్ని యుగాల చరిత్ర ఉందని? అసలు ఈ కథ ఎప్పుడు మొదలైందో తెలుసా? కృతయుగంలో. కృతయుగాన్నే సత్యయుగం అని కూడా అంటారు. చాలా కాలం క్రితం కృతయుగంలో కిలా అనే యక్షుడు ఉండేవాడు. అతను దుర్గామాతను ఎంతో ప్రేమిస్తూ రోజు కఠిన తపస్సు చేసేవాడు. చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఒకరోజు దుర్గామాత అతని ముందు చంద్రకాంతుల చిరునవ్వుతో ప్రత్యక్షమైంది. ఇలా నీ తపస్సు చూసి సంతోషించాను, ఏం కావాలో అడుగు అని అమ్మవారు అన్నారు. కిలాయక్షుడు చాలా వినయంతో చెప్తాడు, అమ్మా, నాకు డబ్బు, సంపద, రాజ్యం ఏవీ కావాలని లేదు. మీరు ఎల్లప్పుడూ నా హృదయంలో ఉండాలి, అదే నా ఒకే ఒక్క కోరిక అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు ప్రేమతో, కుమారా, నీ కోరిక అద్భుతం. నువ్వు ఇక్కడే కృష్ణానది పవిత్ర ప్రాంతంలో కొండ రూపంలో ఉండిపో. కృతాయుగంలో నేను రాక్షసులను చంపిన తర్వాత నీ హృదయంలో శాశ్వతంగా నివసిస్తాను అని వరమిస్తుంది. దుర్గామాత ఆజ్ఞ ప్రకారం కిలాయక్షుడు కొండ రూపంలో ఎదురు చూస్తూ ఉండిపోయాడు. కాలం గడిచింది. మహిషాసురుడు అనే భయంకర రాక్షసుడు మూడు లోకాలను భయపెట్టేవాడు. దేవతలందరూ కలిసి ప్రార్థించగా అష్టభుజ దుర్గామాత మహిషాసుర మర్దిని రూపంలో ప్రత్యక్షమైంది. అమ్మవారు కిలగొండ మీద కోట్లాది సూర్యుల కాంతితో బంగారు రంగుల వెలుగుతో కనిపించింది. ఇంద్రుడు సహా అందరి దేవతలు కనకదుర్గ అని స్తుతిస్తూ రోజు పూజలు చేస్తుండేవారు. అందరి దేవతలు ఆ కొండని సందర్శిస్తూ ఉండేవారు. అప్పటి నుండి ఈ కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. బంగారు రంగులో వెలుగుతున్న కారణంగా కనకాచలాన్ని కూడా పిలిచేవారు. అమ్మవారు వచ్చిన తర్వాత బ్రహ్మదేవుడికి దైవిక స్ఫూర్తి వచ్చింది. ఈ పవిత్ర కొండ మీద శివుడు కూడా ఉండాలి అని. అందుకోసం అతను శత అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగంతో సంతోషించిన మహేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో ఆ కొండ మీద వచ్చి కూర్చుంటాడు అనమాట. బ్రహ్మదేవుడు మొదటిసారిగా మల్లెపూలతో శివుణ్ణి పూజించాడు. మల్లెపూలతో పూజించబడినందుకు శివుడికి మల్లికేశ అని పేరు వచ్చింది. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాస సమయంలో వేదవ్యాసుడు వారితో చెప్తాడనమాట, మీలో ఒకరు శివుని తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందాలి, అప్పుడే మీరు శత్రువులను జయించగలరు. అర్జునుడు ఈ కార్యం కోసం ఎంపికయ్యాడు. అతను ఇంద్రకీలాద్రి కొండ మీదకు వెళ్ళి కఠోర తపస్సు చేయసాగాడు. రెండు చేతులు పైకెత్తి ఒక కాలు మీద నిలబడి పంచాగ్నుల మధ్య తపస్సు చేశాడు. పరమేశ్వరుడు అర్జున్ని పరీక్షించాలని వేటగాడు కిరాత రూపంలో వస్తాడు. పార్వతీదేవి కూడా వేటగత్తి రూపంలో వస్తుంది. ఒక అడవి పంది అర్జునుడు తపస్సు చేస్తున్న వైపుకు వస్తుంది. అర్జునుడు మరియు శివుడు ఇద్దరు ఒకేసారి ఆ పందిని వేటాడతారు. పంది చనిపోతుంది. ఈ పంది నాది అని ఇద్దరు వాదించుకుంటారు. వాదన గొడవగా మారి అర్జునుడు మరియు శివుడు మల్ల యుద్ధం చేయసాగారు. గొప్ప మల్లయోధుడు అయినప్పటికీ అర్జునుడు పరమేశ్వరుని ముందు అలసిపోతాడు.
అయినా అతని మనసులో భక్తి కోల్పోలేదు. మట్టితో శివలింగం చేసి పూజించాడు. అతను వేసిన పూలు వేటగాడి మీద పడటం చూసి ఈ వేటగాడే పరమేశ్వరుడు అని గ్రహించాడు. వెంటనే వేటగాడు అదృశ్యమయ్యి శివుడు తన అసలు రూపంలో కనిపించి అర్జునుడికి పాశుపతాస్త్రం అనుగ్రహిస్తాడు. అందుకే మల్లికేశ నుండి మల్లేశ్వర అని పేరు మారింది. ఎందుకంటే అతను అర్జునుడితో గొప్ప వీరత్వంతో పోరాడాడు కాబట్టి. కలియుగంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు ఇక్కడికి వచ్చినప్పుడు మల్లేశ్వర జ్యోతిర్లింగం చాలా చెడిన స్థితిలో కనిపించకుండా ఉంది. శంకరులు మల్లేశ్వర స్వామిని దుర్గామాత ఆలయానికి ఉత్తర దిక్కున తిరిగి స్థాపించారు. అప్పటి నుంచి మల్లేశ్వర స్వామిని కూడా భక్తులు పూజిస్తున్నారు. అంతేకాకుండా ఆదిశంకరులు శ్రీచక్రం స్థాపించారు మరియు కనకదుర్గకు వైదిక పూజా పద్ధతి మొదలుపెట్టారు. జంతు బలులను నిషేధించారు. ఇవే కాకుండా మరికొన్ని ప్రత్యేక కథలు కూడా ఉన్నాయి. ఇంద్రకీలాద్రి కొండ కృష్ణానది దారిలో వచ్చింది. దేవతలు కొండను అడుగుతారు, నదికి సముద్రానికి వెళ్లే దారి ఇవ్వు అని. దానికి కీలుడు చిన్న దారి ఇస్తాడు. కానీ కృష్ణానది వేగంగా వచ్చి అనుమతి కంటే పెద్ద దారి చేసుకుంటుంది. అలా చేసుకున్నప్పుడు కొండలో కొంత భాగాన్ని 4 మైళ్ళ దూరంలో ఉన్న యనమల కుదురుకు తీసుకువెళ్ళింది. ఇక్కడ ఇప్పుడు తేలుకొండ అని పిలువబడే కొండరాతి ఉంది. ఇదే కాకుండా మరొక కథ కూడా చెప్పుకుంటారు. కనకదుర్గ కృష్ణాదేవి నుండి ముక్కు పుడక అప్పు తీసుకొని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి కొండ మీదకు దూకుతుంది. కృష్ణాదేవి కలియుగం చివరిలో తన ఆభరణాన్ని తిరిగి తీసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తుంది. ఇదే కాకుండా విజయవాడ పురాణాలలో విజయవాడ అని పిలువబడుతుంది. కొన్ని శాసనాలలో రాజేంద్ర చోళపుర అని కూడా వ్రాయబడింది. అగస్త్య మహర్షి మల్లేశ్వరుడికి అత్యంత గొప్ప భక్తుడు అని చెప్పబడుతుంది. ఇక్కడ మహాభారత కాలంలో జరిగిన Kiratarjuniya కథను రాతి శిల్పాలలో చూడవచ్చు. ఇలా మన కనకదుర్గమ్మ మరియు మల్లేశ్వరుడి కథలు కృతాయుగం నుండి కలియుగం వరకు కొనసాగుతున్నాయి. ఈ పవిత్ర ఇంద్రకీలాద్రి కనకదుర్గ క్షేత్రం శక్తి ప్రధాన కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Box Stories. జై హింద్.